Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యవనస్తుల బలము వారికి అలంకారము, తల నెరవు వృద్ధులకు సౌందర్యము. ఈరోజు ఇక్కడ సొలొమోన్ రాజు గారి ద్వారా మనం చూస్తున్నటువంటి మాటే రాయబడిన సామెతల గ్రంథం నుంచి ఇరవయో అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం మొదటి మాట ప్రాముఖ్యంగా అక్కడ రాయబడింది ఏంటంటే, యవనస్తులకు బలము వారికి అలంకారం. అంటే దేవుడు మనుషులకి భూమి మీద, అదే పురుషులకు కావచ్చు స్త్రీలకు కావచ్చు, ఎవరికైనప్పటికీ కూడా మరి పురుషుని పురుషుని యొక్క ఆకారంలో, స్త్రీని స్త్రీ స్త్రీ యొక్క ఆకారంలో, అలాగే పురుషుడు యొక్క ఆ శరీరం యొక్క ఆలోచన, స్త్రీ యొక్క శరీరం యొక్క ఆలోచన, వారిని ఆ చక్కని రీతిలో దేవుడు వారిని సిద్ధపరిచి వారిని భూమి మీద ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ముఖ్యంగా యవనస్తులకు బలము వారికి అలంకారం అని చెప్పాడు. ఎందుకంటే మనుషుడు ఆ యొక్క దశలు అంటే బాల్య దశ, యవన దశ, మరి నడి వయసు, వృద్ధాప్య దశ, ఇలాగ కొన్ని దశలు మనుషుల యొక్క జీవితంలో, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు. ఇక్కడ ఏం చెప్పాడంటే యవనస్తుల యవనస్తుల అన్నాడు. అంటే ఇక్కడ మరి పురుషులు కావచ్చు, లేదంటే స్త్రీలను కూడా మనము ఆలోచించవచ్చు. ముఖ్యంగా పురుషుల గురించి మనం ఆలోచన చేసినప్పుడు వారికి దేవుడు ఒక వయసు వచ్చేసరికి, ఒక యవన కాలం వచ్చేసరికి దేవుడు వారి జీవితంలో ఒక శక్తిని, బలాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. అయితే ఆ అనుగ్రహించబడినటువంటి బలము, మరి ఆ శక్తి అనేది వారికి ఎలా ఉందంటే కనుక అలంకారంగా ఉందన్నమాట, అలంకారంగా. అయితే మనం గమనించాలి, యవన కాలంలో నరుడు కాడి మోయటం మేలు, అది అతని మీద మోపిన వాడు యెహోవాయే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. చూడండి, మరి యోసేపుని దేవుడు ఆ పిలిచాడు, ఆయన యవన కాలంలోకి వచ్చాడు. యవన కాలంలో దేవుడు ఆయనకి ఇచ్చిన శక్తిని, బలాన్ని మనం చూసినప్పుడు మరి ఆ శక్తి బలము ఆయనకి అలంకారంగా ఉంది. అయితే ఆ శక్తిని బట్టి, బలముని బట్టి ఆయన లోక సంబంధమైనటువంటి కార్యములు, దేవుని చిత్తము కాని కార్యములు, ఏహ్యమైన కార్యములుకి ఆయన పాలుపడలేదు. పాలుపడి తన బలాన్ని దుర్వినియోగం చేసుకోలేదు. అలాగే దావీదు జీవితంలో దావీదు బాలుడుగా ఉన్నప్పుడే దేవుని చేత పిలువబడి మరి ఎంతగానో దేవుని యొక్క ఆత్మశక్తి చేత, బలము చేత నింపబడ్డాడు. నింపబడినప్పుడు ఆ బలం అనేది దావీదుకి గొప్ప విజయాలు తీసుకొచ్చినట్లుగా, మరి గొప్ప ఆ యోధునిగా మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఆ దావీదుకి దేవుడు ఇచ్చినటువంటి ఆ బలము, ఆ శక్తి అనేది మరి ఎలా ఉంది అని అంటే కనుక ఆయనకి అలంకారంగా ఉంది. ఒక రోజున సౌలుతో పాటు ఆయన కూడా యుద్ధం చేసి తిరిగి వస్తా ఉంటే ఆ దేశపు ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు అంటా ఉన్నారు, సౌలుకు వేల కొద్దిగా దావీదుకి పదివేల కొద్దిగా మరి స్తోత్రాలు చెప్తా ఉన్నారు అక్కడ. ప్రియ అదే అక్కడ వారిని గనపరుస్తూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని సంగమా, మనం గమనిస్తే మరి రాజు సౌలు అయినప్పటికీ కూడా అతని కంటే కూడా ఎక్కువ ఘనత ఎవరికి వచ్చిందంటే కనుక దావీదుకు వచ్చింది. కారణం ఏంటంటే యవన కాలంలో ఉన్న దావీదు దేవుడు ఆయనకి ఇచ్చిన శక్తిని, బలాన్ని ఆయన ఏమాత్రము కూడా దుర్వినియోగం చేసుకోకుండా, ఏ విధమైన తుచ్చ ఆశలకు లోబడి ఆ బలాన్ని వ్యర్థం చేసుకోకుండా ఆయన ఆ బలాన్ని మరి ఆ దేవుని పని కొరకు, దేవుని ప్రజల కొరకు ఆయన ఉపయోగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దాని ద్వారా ఆయనకు అక్కడ ఏం కలిగిందంటే కనుక గొప్ప ఘనత కలిగినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఇదే సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయంలో మరి మూడవ వచనంలో అంటాడు, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులు నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయుము అని అక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంటే ఈ యవన కాలంలో ఉన్నటువంటి మరి పురుషులు ఆ వారి యొక్క బలమును ఏ విధమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆ బలమును ఉపయోగించడం, లేదంటే ఆ బలమును వ్యర్థం చేసుకోవడం కాదు. కానీ దేవుడు ఆ శక్తిని నీకు ఎందుకు ఇచ్చాడు, ఆ బలమును నీకు ఎందుకు ఇచ్చాడు అంటే కనుక అది నీకు ఒక అలంకారంగా ఉండాలి, అలంకారంగా ఉండాలి. అయితే దేవుని పని మనం చేసినప్పుడు, దేవుని కొరకు, దేవుని యొక్క చిత్తము కొరకు ఆ బలాన్ని మనం ఉపయోగించి ఉపయోగించినప్పుడు, దేవుని చిత్తానుసారంగా ఆ బలాన్ని మనం ఉపయోగించినప్పుడు దాని ద్వారా మనకి ఏం కలుగుతుందంటే ఘనత కలుగుతుంది. మరి దావీదు చాలా యవ్వన కాలంలో ఉన్నప్పుడే ఆ సౌలు పక్షాన్ని యుద్ధాలు చేస్తూ వేల మందిని హతమార్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే ఆయన యుద్ధం చేసి తిరిగి వస్తామన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దావీదుకి పదివేల కొద్దిగా కూడా మరి అక్కడ ఎంతగానో ఆయన ఘనపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక దేవుడు యవనస్తులుగా ఉన్నటువంటి వారితో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు మీకు యవ్వన కాలం ఇచ్చిన ఆ శక్తిని, బలాన్ని మీరు మీ యొక్క కుటుంబాన్ని కట్టుకోవడం కొరకు, మీ కుటుంబాన్ని పోషించుకోవడం కొరకు ఆ యవ్వన కాలంలో మీరు కొంత ఆ దేవుని చిత్త ప్రకారంగా మీరు బలపరచబడటం కోసం, అంతేకాదు మరి ముఖ్యంగా దేవుని పని బలముగా జరిగించడం కొరకు, దేవుని పని దేవుని యొక్క పని బలముగా ముందుకు సాగించడం కొరకు అది మనం ఉపయోగించుకోవాలి. అప్పుడు దేవుని చేత మనకి ఘనత అనేది కలుగుతుంది. ఆ బలం అనేది అప్పుడు ఆ యవనస్తుడికి ఒక అలంకారంగా ఒక అలంకారంగా మారుతుంది ప్రియ దేవుని సంగమ. కనుక మనం గమనించినట్లయితే ఆ విధంగా యవనస్తులు వారికి దేవుడిచ్చినటువంటి ఆ బలాన్ని దేవుని చిత్త ప్రకారంగా వాడగలిగితే కనుక వారికి దేవుని ద్వారా ఘనత వస్తుంది. ఆ ఘనత ద్వారా వారు ఎంతో ఆశీర్వదించబడతారు. మరి ఈ దినాల్లో చాలా మంది యవనస్తులు మరి లోక సంబంధమైనటువంటి ఆలోచనకు పోయి వారికి దేవుడిచ్చినటువంటి ఆ బలమును లేదంటే ఆ శక్తిని అనేక రీతిలుగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు. అనేక మంది ఆ మద్యపానానికి లేదంటే అనేక రక రకరకాల ఆ వ్యసనాలకు జోదాలకు లోబడి వారికి కలిగినటువంటి ఆ బలాన్ని, ఆ శక్తిని కూడా వ్యయపరుచుకుంటా ఉన్నారు. దానివల్ల ప్రయోజనం లేదు. సంసోనుకి దేవుడు గొప్ప శక్తిని ఇచ్చాడు. అది కొంతకాలము దేవుని ప్రజల కొరకు ఉపయోగించాడు. కానీ తదుపరి ఈ లోక సంబంధమైనటువంటి ఆ యొక్క వ్యసనాల్లో ఆయన పడిపోయినప్పుడు తన బలమును, తన శక్తిని కోల్పోయి చివరికి అక్కడ శత్రువుల చేతిలో హతమైపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంఘం, ఆ స్థితి ఏ యొక్క యవనస్తుల జీవితాల్లో ఉండటానికి వీల్లేదు. అది అలంకారంగా ఉండాలి. యవనస్తులకి దేవుడు ఇచ్చిన బలం అనేది అలంకారంగా ఉండాలి. ఉండాలి అంటే కనుక దేవుని చిత్తంగా ఆ బలాన్ని మనం ఉపయోగించగలగాలి. అట్టి కృప దేవుడి ఉదయం అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో నాయన మీరు ఇచ్చిన వాక్య ప్రకారంగా యవనస్తులు మీరు దర్శించండి, పురుషులను స్త్రీలను కూడా మీరు దర్శించండి. దే దేవాన్ని వారికి ఇచ్చినటువంటి ఆ బలము, శక్తి నీ నామ మహిమ కొరకు, నీ నామం ఘనత కొరకు ఉపయోగించే విధంగా సహాయం చేయండి. ఆయన యవనస్తుడైనటువంటి స్తెఫను ప్రభా తన శక్తిని, తన బలాన్ని నీ కొరకు ఎంతగానో ఉపయోగించాడు తండ్రి. చివరికి నీకు హతసాక్షిగా అయిపోతున్నప్పటికీ కూడా అతను ఏమాత్రము కూడా భయపడలేదు. అందుకే అతన్ని ప్రభా ఆ భూమి మీద అతను చనిపోయి నీ రాజ్యానికి వచ్చినప్పుడు అతన్ని నాయన ప్రభా నువ్వు ఎదుర్కొనడానికి లేచి వచ్చావు తండ్రి, మీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, నేను యవనస్తులకు వారి బలం అలంకారం నాయన. ఈ దినాల్లో ఆ బలము అనేక రీతిలుగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు తండ్రి. అటు రీతిగా కాదు ప్రభా, అటు రీతిగా కాదు, నీ కొరకు దాన్ని ఉపయోగించే కృప, దాని ద్వారా వారు నాయన ఘనపరచబడే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.